ఎంపీటీసీ సంఘం కుమార్ గారికి, సర్పంచ్ సంఘం యాదయ్య గారికి దయచేసి క్షమించాలి. అన్ని దాదాపు వంద పైగా ఉన్నటువంటి కుల సంఘాల అధ్యక్షులకు, గంగపుత్ర అన్ని కుల సంఘాల అధ్యక్షులకు, నాయకులకు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు పార్టీలకు అతీతంగా దేశవ్యాప్తంగా కూడా ఒక్కొక్క ఒక్కొక్క టర్మ్లో ఒకటి నడుస్తుంటుంది కొన్ని ఉద్యమాలు. ప్రజెంట్ జరిగేది ఏంటంటే దేశవ్యాప్తంగా ఏ పార్టీ అడిగినా కూడా బీసీ బీసీ అనేది చెప్పిస్తా ఉన్నారు. వాళ్ళు ఎందుకంటున్నారు రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు ప్రజలల్లో ఉంది కనుకనే అంటున్నారు, లేకపోతే అనరు వాళ్ళు. అంశం లేవెత్తారు, ఏ ఇదంతా పనికి మళ్ళీ మన ప్రజల్లో ఏముంది, ఓ గుడి తీసుకుందామా, బడి తీసుకుందామా, లేకపోతే ఇంకేదైనా ఇంకే సెంటిమెంట్ తీసుకుందామా, లేకపోతే ఇంకేదైనా అంశాన్ని తీసుకుందామా ఆలోచిస్తారు. కానీ ఇలా ఈ భారతదేశాన్ని పరిపాలించినటువంటి కాంగ్రెస్ వాళ్ళ కూటమి కానీ, బీజేపీ ఆ కూటమి కానీ, ప్రాంతీయ పార్టీలు కానీ, ఎటు చూసినా దేశం మొత్తం బీసీ బీసీ బీసీలకు చేయాలనేది ఆలోచన చేస్తాను. ఏ మాట మాట్లాడని మరి రాహుల్ గాంధీ గారి కుటుంబం, వారు రాహుల్ గాంధీ గారే అన్యాయం జరిగింది బీసీలకు, వీళ్ళు ఎంతనో వాళ్ళకి అంత ఇవ్వాలని అన్నారు. మరి ప్రధానమంత్రి మోడీ గారు కూడా మరి మొట్టమొదటిసారిగా బీసీ జనగణన చేయాలని చెప్పి ముందుకు రావడం జరిగింది. అంటే అన్ని పార్టీలు అంటున్నాయంటే ఇవాళ బీసీ వాదం ఉంది బాగా బలంగా. దీన్ని నడిపించాల్సింది బీసీ సంఘాలు. డ్రైవింగ్ అనేది మీ చేతిలో ఉంది. ప్రతి ఒక్క పార్టీ మీ మాట వింటది. ఇలా జేఏసీ ఏర్పాటు చేస్తే అందరూ వచ్చేసి నేను ఏం చేయాలి సపోర్ట్, బంద్ పిలిపిస్తే అందరు వచ్చారు. కానీ డ్రైవింగ్ మాత్రం కరెక్ట్ చేయాలి. మనల్ని తప్పుగా పట్టిస్తారు చాలా మంది. జేఏసీని విడగొట్టాలని చూస్తారు, నాయకత్వాన్ని పలసం చేయాలని చూస్తారు, రకరకాల పుకార్లు పుట్టిస్తారు. అవన్నీ ఏమని ఉన్నాయా? మాకు కనిపించేది ఒకటి బీసీ ఐక్యత. ఇన్ని సంవత్సరాలు అనుభవం ఉన్నటువంటి అన్ని కుల సంఘాలు వచ్చినాయి, నడిపిస్తామనేటువంటి ఐక్యత పోగొట్టుకోవద్దు దయచేసి ఎవరు కూడా. ఇలాంటి విడదీయడానికి కుట్రలు కుతంత్రాలు చేసినా నువ్వు నిలవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో కూడా మేము ఇక్కడ వందల వేల వేదికల ద్వారా ఢిల్లీ నుంచి పోరాటం చేస్తాం. అప్పుడు కూడా సేమ్ ఎట్లా విడగొట్టాలా తెలంగాణ అని చెప్పి, తెలంగాణ సంఘాలు ఎట్లా విడగొట్టాలని చెప్పి చాలా ప్రయత్నాలు చేస్తాయి. కానీ దానికి తట్టుకొని ఓర్చుకొని దాన్ని ముందుకు తీసుకెళ్ళాం. ఈ భారతదేశంలో కాదు, మరి ముఖ్యంగా ఈ తెలంగాణలో ప్రతి ఒక్క ఉద్యమం నడిపింది బీసీలో గుర్తుపెట్టుకోండి. సాయుధ పోరాటంలో వరంగల్లో వీరోచితంగా కొట్లాడు బత్తిని మొగులయ్య గారు. దాదాపు ముప్పై ముప్పై మంది చంపి చనిపోయాడు ఆయన. అట్లా చాలా మంది ఉన్నారు. చాకలి ఐలమ్మ మహనీయురాలు, దొడ్డి కొమరయ్య, ఈవెన్ నక్సలైట్ ఉద్యమం చూస్తే కూడా చూడండి, ప్రాణాలు అర్పించింది ఎవరు? వాళ్ళు ఎందుకు అడిగి పోయినరు, ఎందుకు పోయినరు? భూములున్న ఆస్తుల్లో ఉండిపోయి ఎందుకు పోయినరు? అరే పేద ప్రజలకు అన్యాయం జరుగుతుంది, ఇక తట్టుకోలేకపోయారు, తప్ప ఒప్ప వాళ్ళు. మరి అక్కడ ప్రాణాలు అర్పించింది కూడా ఎవరు చూడండి. తెలంగాణ ఉద్యమం చూడండి, తెలంగాణ ఉద్యమంలో లెక్చరర్ చేసి చూడండి, టీఎన్జిఓ అధ్యక్షులు చూడండి, టీజీఓ చూడండి, అటెండర్లు చూడండి, లెక్చరర్స్ ఫోరం చూడండి, ప్రైవేట్ ఎంప్లాయీస్ చూడండి, యూనివర్సిటీ ఎంప్లాయీస్ చూడండి, జైల్ డిపార్ట్మెంట్ చూడండి, అన్నిటికీ అధ్యక్షులు ఉన్నది బీసీలే. బీసీల పైన నాయకత్వం ఎక్కువ పైన ఏం లేకున్నా సింగిల్గా వచ్చింది వేరే వాళ్ళు, కానీ కింద భుజం మీద మోసింది మొత్తం మన వాళ్ళే. ఇక చాలా అనేక ఉద్యమాలు, కానీ వస్తుంది వస్తుంది అన్నప్పుడు ఎవరు రాడు. అయిపోయే రిజల్ట్ వచ్చిందంటే మాత్రం ఎక్కడోడు మూలకు పడ్డోడు, సచ్చినోడు, పోయి బతికేటోడు ఉరికొచ్చేస్తారు. పాల మీద ఓడిపోయి కూడా తెలిస్తే జర జర పొలపాయ ఉంటే లేచి ఉరికొచ్చేస్తారు, ఇక ముందు వరుస నిలబడతారు. అలాంటి పరిస్థితి ఇలా వచ్చింది. అందుకే పోరాటాల కాడ, సావుల కాడ, నష్టాల కాడ ఈ వర్గాలు, ఫలితాల కాడ ఆ వర్గాలు. నువ్వు వడ్డించుకో వాళ్ళే కనుక బొక్కలు బొక్కలు మనకేస్తారు, మెత్త మెత్త మనకేస్తారు, ఎట్లా బలంగా అయిపోతారు. పనికి మాలిన పదవులు, మంత్రి పదవులు, పనికి మాలినటువంటి కార్పొరేషన్ చైర్మన్, బడ్జెట్ లేని కార్పొరేషన్ చైర్మన్లు, పవర్ లేని శాఖలు ఇస్తారు. మరి ఇంత ఇస్తాం అంత ఇస్తామంటారు. ఇవాళ ఫార్టీ టూ పర్సెంట్ ఓన్లీ రాజకీయ గురించి డ్రామా చేస్తున్నారు, కానీ విద్యార్థుల గురించి విద్యా, ఉద్యోగాలు, రాజకీయ మూడు రిజర్వేషన్ల పైన బిల్లులు పాస్ అయినాయి. మరి రెండు ఎందుకు కట్టలేరు? రిక్రూట్మెంట్ అవుతున్నాయి, ఎందుకు ఇస్తలేరు? Forty two percent education interview అవుతున్నాయి, డాక్టర్లు ఇంజనీర్లు వస్తున్నారు. మరి మన వాళ్ళు ఎంతమంది ఇంజనీర్లు అవుతుంది, ఎంతమంది డాక్టర్లు అవుతుంది? ఆ అవకాశం ఎందుకు ఇస్తారు? ఎవరు మాట్లాడతారు? లక్షల మంది పిల్లల జీవితాల గురించి ఆలోచన చేస్తారు, కొన్ని వేల మంది పోస్టుల గురించి ఇప్పుడు ఇస్తా అప్పుడు ఇస్తారు, అది కూడా ఇస్తారు, మోసం చేస్తా ఉన్నారు. పార్లమెంట్ లో బిల్లు పాస్ అయితేనే వస్తుంది. మొదటి నుంచి మేము మా పార్టీ నుంచి రమణ గారు, మేము మేమందరం కూడా మద్రాసులో వచ్చినాం, మద్రాసులో చూసి వచ్చినాం, గవర్నమెంట్ నివేదిక ఇచ్చినాం, అనుకున్న ప్రకారమే పాస్ చేసారు. కానీ పార్లమెంట్కు పంపింది కానీ అది కూడా అడగలే. ఎవరైనా అక్కడ పోయి లొల్లి చేయాలి, ధర్నా చేయాలి. ఎవరు ధర్నా చేస్తే ఇస్తారు. ఇలా కాంగ్రెస్, బీజేపీ ఈ పార్టీ ఆ పార్టీ కానీ కాదు, అందరు ఎంపీలు ఐక్యం కావాలి. ఇలా కాంగ్రెస్ పార్టీకి రెండు వందల నలభై ఎంపీలు ఉన్నాయి, బీజేపీ పార్టీ రెండు పార్టీలు అనుకుంటే కాంగ్రెస్ పార్టీ అక్కడ తీసుకొని పెట్టింది, బీజేపీ అందుకొని పార్లమెంట్లో బిల్ పాస్ చేయాలి. పాస్ చేస్తే అయిపోయింది. ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ చేసేది ఏం లేదు, మీరు చేసేది ఉంది. రెండు పార్టీలు అనుకుంటే బ్రహ్మాండంగా అయిపోతాయి. ఇలా మేము ఏకగ్రీవ తీర్మానం చేస్తాం. చట్టసభలో కూడా ఎమ్మెల్యేలు ఎంపీలు లాగా థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఉండాలని చెప్పి కూడా అసెంబ్లీలో తీర్మానం చేస్తాం. మహిళలకు ముప్పై మూడు శాతం ఉండాలని కూడా అసెంబ్లీలో మేము తీర్మానం చేసి పంపినాం. మండలానికి ఒక గురుకులం ఉండాలని తీర్మానం చేసినాం, వెయ్యి గురుకులాలు ఏర్పాటు చేసినాం. కనుక ఇవాళ అందరం ఐక్యమైన దయచేసి ఈ ఐక్యతను ముందుకు తీసుకుపోవాలి, పోరాటాన్ని గట్టిగా చేయాలి. ఇది స్టార్ట్ అయింది ఇప్పుడు, ఈ ఐక్య దీక్షతో స్టార్ట్ అయింది.
పదిహేను రోజులకు కార్యక్రమం ఇచ్చి ఉక్కిరి బిక్కిరి చేయాలి. ఇవాళ ప్రభుత్వం ఏం చేస్తుంది? రిజర్వేషన్ నలభై రెండు శాతం అని చెప్పి ఏదో కోట్ల పేరు మీద మళ్ళా ఇరవై మూడు శాతానికి రిజర్వేషన్ పైన ఎలక్షన్ పెట్టాలని ప్లాన్ చేస్తాను. ఎందుకంటే ఆఫీసర్లు అందరూ మా వాళ్ళే కనుక అక్కడ ఎలక్షన్ కమిషన్లు కానీ సెక్రటరీలు కానీ వాళ్ళు చెప్తా ఉన్నారు, అన్న మళ్ళా స్టార్ట్ చేసిండ్రు ఈ జూబ్లీ ఎలక్షన్ లో ఏమైనా కింద మీద అయితే మాత్రం ఒకవైపు వస్తే మాత్రం మళ్ళీ ఇమ్మీడియట్ ఎలక్షన్ కావాలి. జూబ్లీహిల్స్ ఎలక్షన్ ఒకవేళ ప్రలోభాలు పెట్టి రకరకాలుగా చేసి ఏదో చేసి మొత్తం మీద బయటపడడానికి ప్లాన్ చేసింది. ఒకవేళ బయట పడితే మాత్రం ఇమ్మీడియట్ గా కాంగ్రెస్ పార్టీ గెలిస్తే మాత్రం ఇమ్మీడియట్ గా వారం పది రోజుల్లో వచ్చేది ఏంటంటే సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్స్ పెట్టేస్తారు. పెట్టేసి కోట్లు కొట్టేసినా కనుక మేము ఎక్కువ సీట్లు ఇస్తాం, బీఫామ్లు ఇస్తామంటారు. ఎవరికి కావాలో బీఫామ్లు మీరు ఇచ్చిన పై గెలిచేది యాభై శాతం పైన ఖచ్చితంగా బీసీలు గెలుస్తారు. మీరు రిజర్వేషన్ ఉంటే జనరల్ కేటగిరీలో వీళ్ళు గెలుస్తారు, మళ్ళీ యాభై శాతంలో వీళ్ళు ఉంటారు, నలభై రెండు శాతంలో. అది కనుక ఎట్టి పరిస్థితులలో మళ్ళా ఎలక్షన్ సర్పంచ్ కానీ ఎంపీ జెడ్పీ పెట్టాలని ప్లాన్ చేస్తే మాత్రం అగ్నిగుండం కావాలి రాష్ట్రం. మొన్న మీరు ఎట్లయితే బంధు పిలిపిస్తే అందరు వచ్చిందో ఆ రకంగా చరిత్రలో మీరు మిగిలిపోయేటట్లు, చరిత్రలో మిగిలిపోయేటట్లు చేయాలా. స్వాతంత్ర పోరాటంలో మనం లేము, కానీ ఎవరైనా స్వాతంత్ర పోరాట సమరయోధులు అంటే మనం ఎంతో గౌరవిస్తాం. తెలంగాణ పోరాటంలో లేనోడు ఎలా, అరే మేము లేము కదా ఆ రోజు, మేము కూడా ఉంటే పోరాటంలో వస్తుంది కదా అని చెప్పి ఆలోచన చేస్తూ ఉంటాం. ఎందుకంటే చిన్నపిల్లలు ఇప్పుడు ఎవరైనా ఇంటర్మీడియట్ డిగ్రీకి వచ్చిన వాళ్ళు ఉంటే అరే మేము కూడా డిగ్రీ ఇంటర్ ఉంటే తెలంగాణ స్వాతంత్ర పోరాటం అవుతుంటుంది, ఆ రోజు మేము లేకపోయినా అనుకుంటారు. ఇలా బీసీలు బీసీ నాయకులు కూడా రేపు మీరు తెస్తున్నారు, ఖచ్చితంగా రిజర్వేషన్ వస్తుంది కనుక ఇవాళ మీరు ఇన్ని రోజులు చేసిన పోరాటానికి ఫలితం వచ్చిందిరా అని చెప్పి చరిత్రలో మిగిలిపోయేటట్లు మీరు కావాలని మేము మా పార్టీని ఒప్పించి మా నాయకుడిని ఒప్పించి ఆల్రెడీ ఏమని ఏమన్నాడు, ఏదైనా మీరు చేసుకోండి బీసీల గురించి ఖచ్చితంగా అని చెప్పి మీకు మంత్రి ఉన్నప్పుడే ఫ్రీ హ్యాండ్ ఇచ్చినాం. మీరు వైన్ షాప్లలో ఇచ్చుకో రిజర్వేషన్, ఇక కబరులకు, కుమ్మరోళ్లకు, ఒడ్లోళ్లకు, అన్ని కులాలకు ఆత్మగౌరవ భవనాలు వంద కోట్లకి ఎకరా ఉన్నటువంటి భూములు ఇచ్చుకోండి అని చెప్పి ఇవ్వడం జరిగింది. హాస్టల్ పెట్టుకోండి అని చెప్పి పెట్టుకోవడం జరిగింది. కానీ ఇంకా రాజకీయంగా ఎదగాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా రేపు అధికారంలో ఎవరు వచ్చినా కానీ ఎవరు వచ్చినా అరే బీసీలకు ఖచ్చితంగా యాభై శాతం మంత్రి పదవులు ఇవ్వాలి, ఖచ్చితంగా డిప్యూటీ సీఎం పదవులు ఇవ్వాలి, ఖచ్చితంగా వీళ్ళకు విద్యా ఉద్యోగాలు రిజర్వేషన్ ఇవ్వాలి, వీళ్ళు కూడా మంచి మంచి డాక్టర్లు, ఇంజనీర్లు, కలెక్టర్లు కావాలనే దిశగా ఆ పార్టీలు వేయాలంటే మీరు కరెక్ట్ ఉంటేనే అది జరుగుతుంది. ఏ పొరపాటు జరిగినా మాత్రం ఖచ్చితంగా మళ్ళా మనల్ని కాసుకొని చూస్తుంది. ఎందుకంటే చాలా కొంతమంది మీడియా మనకు ప్రోత్సహిస్తుంది, కానీ కొంతమంది మీడియా దుష్ప్రచారం కూడా చేస్తూ ఉంది. దాన్ని గమనించండి. ఖచ్చితంగా మేము మీరు ఏ బాధ్యత చెప్తే ఆ బాధ్యత. ఇలా దత్తానేటికి వచ్చిందంటే ఆయన కట్టుబడి ఉండి వచ్చిండు, రమణనేటికి వచ్చిందంటే కట్టుబడి ఉండి వచ్చిండు, పార్టీలు అడిగి రాలే, లేదంటే దత్తన్న ఇంకేమైనా ఇచ్చి రావాలని చెప్పి రాలే, ఏదన్నా కానీ నా బీసీల నుంచి వస్తాను వచ్చిండు. మేమందరం వచ్చినాం. మీరు పిలిపివ్వండి, మీరు చెప్పిన ప్రకారం చేయకపోతే అడగండి, నా పార్టీని విడిచిపెట్టి రావాలి, లేదంటే పార్టీని విడిచిపెడితే ఎవరు అడుగుతారు, దేశం కూడా ఇక్కడ ఎవరు కూడా.
మనం చేసేదే రాజకీయం, రాజకీయ ప్రక్రియ ద్వారానే అసెంబ్లీలో బిల్లు పాస్ అయితేనే, పార్లమెంట్ బిల్లు పాస్ అయితేనే వస్తుంది. తెలంగాణ వచ్చింది కూడా అట్లనే. తెలంగాణ ఉద్యమం చేసేటప్పుడు కూడా అరే రాజకీయ పార్టీ విరోధం చేయొద్దంటే ఎట్లా వస్తుంది తెలంగాణ? ఎవరు తెస్తారు, ఎవరు దేకరన్నాం. అసెంబ్లీ బిల్లు పాస్ కావాలన్నా ఎమ్మెల్యేలు కావాలి, పార్లమెంట్లో బిల్లు కావాలన్నా ఎంపీలు కావాలి. వీళ్ళు ఏంటి ఎట్లా జరుగుతుంది? పుట్టిన ఎంత నక్సలైట్ పోరాటం లాగా అయితే అట్లా తప్ప ఏముండదు. మనం మనం కొడతారు, కాలు చంపుతారు తప్ప ఏముండదు బాబా అని చెప్పి. కనుక ఇవాళ మీరు కరెక్ట్ రూట్లో పోతున్నారు, చేయండి. మీరు ఏం చెప్పినా దానికి కట్టుబడి మేము ఉంటాం. గ్రామ స్థాయి నుంచి నిర్మించండి. ఇప్పుడు జిల్లా స్థాయి బాగా పటిష్టంగా ఉంది, గట్టిగా అవుతుంది. లేని దగ్గర గ్యాప్స్ ఫిలప్ చేయండి, దానికి బలంగా తయారు చేయండి జిల్లా చేసి. తర్వాత నియోజకవర్గ స్థాయిగా, మండల స్థాయిగా, గ్రామ స్థాయి నుంచి నిర్మించండి. ఒక్క పిలిపిస్తే ఇట్లా తెల్లార్లు పేపర్లు చూసుకొని, స్క్రోలింగ్ చూసుకొని అమలు అయ్యేటట్టు చేయండి. ఎవరు తిరగద్దు. పుట్టుటి మాటలు చెప్పి గప్పాలు కొట్టి ఇవాళ పబ్బం గడుపుకుంటాడు ఎవడో కానీ, బీసీలకు మోసం చేసేటోడే కానీ, బీసీలను అవమానించేటోడు ఎవడే కానీ, అన్ని పార్టీలు కూడా బీసీలు అవమానించే వాళ్ళు ఉన్నారు. అందరూ అని చెప్పని చెప్తున్నా. అన్ని పార్టీలు కూడా బీసీల అసలు ఓసారి అనిపిస్తుంది, సరే అమ్మాయి బతుకు పుట్టకన్నా ఓ జంతువు అయినా పుట్టితే బాగుండేది అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే తెలివి ఉండి, ధైర్యం ఉండి, శక్తి ఉండి, అన్ని త్యాగాలు ఉండి, సాధన సిద్ధమైన కూడా ఇంకా శంకిస్తారు అనేటువంటి పరిస్థితి చాలా మంది చూస్తూ ఉంటారు. చాలా మంది అవమానపరుస్తూ ఉంటారు, చాలా మంది చిన్న చూపు చూస్తూ ఉంటారు. ఎందుకురా అనకాల తెలివి శక్తి మాకు ఎక్కువ ఉంది, ధైర్యం ఎక్కువ ఉంది, రాష్ట్రం కూడా వచ్చిన వల్ల మా భాగస్వామి ఉన్నాం. మనల్ని ఎందుకు కొంతమంది చిన్న చూపు చూస్తారు, చులకలు చూస్తారు, అసహించుకుంటారు ఏందిరా అని చెప్పి కూడా ఒకసారి బాధపడతా ఉంటాం. అరే మీరు కరెక్ట్ ఉంటే మాకు గౌరవం ఉంటుంది, మీరు కరెక్ట్ లేకపోతే మాకు గౌరవం ఉండదు. కనుక మీరు కరెక్ట్ ఉండండి, నడిపేయండి. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ తెస్తాం, తెచ్చుకుందాం. ఒకవేళ ఎలక్షన్ పెడితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని కదిలియాలి. ఆ ఎలక్షన్ పెడతామంటే కూడా ఊరుకోరానిటట్లు మనం ఖచ్చితంగా చేయాలని చెప్పి మీరు ఏ పిలిపించినా దానికి మేము కట్టుబడి ఉంటామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ మరి జై తెలంగాణ, జై బీసీ, జై బీసీ, అందరూ జై బీసీ, జై బీసీ, జై.
కూర్చో గణేశన, దయచేసి కూర్చో. అయితే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న, కొద్దిగా చేస్తా. అందరూ మోకాళ్ళ మీద ఎందుకు?